Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం sheegraskalanam సమస్యకు ఇన్స్టెంట్ గా ఫలితాన్ని ఇచ్చేటటువంటి ఒక అద్భుత చిట్కా గురించి మనం తెలుసుకుందాం. sheegraskalanam సమస్య అంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే, అంటే సెకండ్ల వ్యవధిలోనే కనుక రతిలో వీర్యం అనేది పడిపోవడం లేదా రతికి ముందే వీర్యం అనేది పడిపోవడం, దీన్ని sheegraskalanam సమస్య అంటారు. నరాల బలహీనత వల్ల కానీ, హార్మోన్స్ ఇంబ్యాలెన్సింగ్ వల్ల కానివ్వండి, పటుత్వం సరిగా లేకపోవడం వల్ల కానివ్వండి ఈ సమస్యలు వస్తుంటాయి. దీనివల్ల ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో ఎంజాయ్మెంట్ అనేది జరగదు. సో దానివల్ల చాలా డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. ఇలాంటి సందర్భాల్లో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది మీకు చాలా చక్కగా పనిచేస్తుంది, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. చాలా సింపుల్ చిట్కా. చాలా మంది అంటారు చిన్న చిన్న చిట్కాలతో ఫలితం వస్తుందా అని అంటే, అద్భుతమైన ఫలితాలు ఇచ్చేటువంటి ఎన్నో రకాల చిట్కాలు కూడా ఉన్నాయి మనకు, ఓకేనా? అది ఎప్పుడు కూడా మనము ఆలోచించే విధానాన్ని బట్టి వాటి యొక్క ఫలితం అనేది ఉంటుంది. అందులో భాగంగా అత్తిపత్తి చెట్టు. అత్తిపత్తి చెట్టు గురించి దాదాపుగా అందరికీ తెలుసు. టచ్ మీ not చెట్టు అంటారు, ముట్టుకుంటే ముడుచుకుంటుందని. ఈ అత్తిపత్తి చెట్టు కూడా విరివిగానే లభిస్తున్నాయి. ఇప్పుడు మనం చేయవలసిందల్లా ఏంటంటే, ఈ అత్తిపత్తి చెట్టు యొక్క వేర్లను తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి ఒక రెండు లేదా మూడు వేర్లను, కొంచెం పెద్దగా ఉన్నటువంటి రెండు లేదా మూడు వేర్లను మంచిగా కట్ చేసి వాటిలో కొద్దిగా మేకపాలు వేసి మెత్తగా గంధం లాగా నూరండి. మెత్తగా గంధంలాగా నూరిన తర్వాత దీన్ని లింగం పైన లేపనం లాగా, ఓకేనా, లేపనం లాగా రాసి కాసేపు అంటే ఏదైనా క్లాత్తో కానీ దేంతో కానీ కట్టిపెట్టి ఉంచుకోండి, ఓకేనా? ఇలా కట్టిపెట్టి ఉంచిన తర్వాత, ఓకేనా, లింగానికి కట్టిపెట్టి ఉంచిన తర్వాత ఒక గంట తర్వాత తీసేసి కడుక్కొని కనుక మీరు సంభోగం చేసినట్లయితే వీర్యపతనం అనేది త్వరగా పడిపోకుండా చాలా ఎక్కువ సమయం వరకు కూడా అంగం అనేది నిలబడి ఉంటుంది. ఇందులో చేసినటువంటి ఈ రసాయనాలు అంటే ఈ వేర్ల చూర్ణం, వేర్ల గంధం, అదేవిధంగా ఈ మేకపాలు నరాలకు అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గా ఎనర్జీని ఇవ్వడం వల్ల అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కువసేపు ప్రవహించే విధంగా, ఆ ఫ్లోటింగ్ పెంచే విధంగా ఇప్పుడు మనం తయారు చేసిన ఈ లేపం అనేది పనిచేస్తుంది అన్నట్టు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కువసేపు వీర్యం స్తంభించడం, త్వరగా వీర్యం పడిపోకుండా ఎక్కువసేపు అంగం గట్టిగా ఉండడానికి ఈ చిట్కా అనేది అద్భుతంగా పనిచేస్తుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు ఉండవు. ఎలా ఎన్నో రకాలైనటువంటి అద్భుత ఫలితాలు ఇచ్చేటువంటి చిట్కాలలో ఇది ఒక చిట్కా, ఓకే. సో కాబట్టి చిట్కాల వల్ల ఎలాంటి నష్టం ఉండదు. చాలా మంది కూడా సైడ్ ఎఫెక్ట్స్ భయపడుతుంటారు. మనం లిమిట్ లో, నేను చెప్పే ప్రతి వీడియో కూడా లిమిట్ లో ఉంటుంది. అంటే I means ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వాటికి ఇవ్వవు. ఆ మోతాదు మాత్రమే నేను చెప్తా, అలా ఉన్న వీడియోస్ మాత్రమే నేను చెప్తూ ఉంటాను. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వద్దు, మనకు మంచి రిజల్ట్ వచ్చే విధంగా ఉండాలి. కాబట్టి అలాంటి వీడియోస్ని మాత్రమే నేను ఇంట్రొడ్యూస్ చేయడం అనేది జరుగుతుంటుంది. సో దీనివల్ల కూడా ఎలాంటి సమస్య ఉండదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు, మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. అయితే ఇది అప్పటి మందం పనిచేసినప్పటికీ శాశ్వత పరిష్కారానికి మాత్రం ఇది కరెక్ట్ అయిన చిట్కా కాదని మాత్రం చెప్తాను. ఎందుకంటే సమస్య పరిష్కారానికి లాంగ్ టర్మ్ అంటే సమస్యలు ఎలాంటి దీర్ఘకాలిక సమస్యలు అన్నింటినీ కూడా ఖచ్చితంగా మనము మెడిసిన్ వాడుకోవాల్సిందే. ఎందుకంటే చిన్న చిన్న చిట్కాల ద్వారా సమయం అనేది వృధా చేసుకొని వాటితో ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయి సమస్య ముదిరిన తర్వాత అప్పుడు మందులు వాడుతూ ఉంటారు చాలా మంది. సో దానివల్ల ఏమవుతుందని అంటే ఆ సమస్య తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి అది క్యూర్ అవ్వడానికి కూడా అంతే సమయం అనేది ఎక్కువ పడుతుంది. అంతేకాకుండా ఆయుర్వేదిక్ మందులు చాలా నిదానంగా పనిచేస్తాయి. అంతేకాకుండా శాశ్వత పరిష్కారాన్ని ఇస్తాయి. మంచి ఆహారము, ఫుడ్, పథ్యం అన్ని ఫాలో అయినట్లయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కూడా రావడం అనేది జరుగుతుంది. సో మీరు ఇలాంటి సమస్యలతో ఉన్నప్పుడు తప్పకుండా మీకు అందుబాటులో ఉన్న డాక్టర్ అని కానివ్వండి, లేదా పైన స్క్రోల్ నెంబర్స్కి మాకు ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి Address కానివ్వండి, నేరుగా మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు, ఇలాంటి దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారాన్ని పొందవచ్చు. దీన్ని స్టార్టింగ్ లో ఉన్నప్పుడు మాత్రమే మనం పరిష్కారం అనేది త్వరగా వెతుక్కోవడం వల్ల సమస్య అనేది త్వరగా క్యూర్ అవుతుంది. చాలా మంది కామెంట్స్ కి ప్రలోభపడి లేదా ఎవరికో ఏదో అయిందని భయపడి చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల సమస్య అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి సమస్య మీదైనప్పుడు పరిష్కారాన్ని కూడా మీరే వెతుక్కోవాలి. దీనివల్ల మీరు త్వరగా బయటపడి ఒక చక్కటి హ్యాపీ లైఫ్ ని మీరు స్టార్ట్ చేసుకుంటారు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.